Hi friends, good morning అందరికీ. Welcome to our YouTube channel. మరింత విద్యా ఉద్యోగ సమాచారానికై మన యూట్యూబ్ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంజనీరింగ్కు దరఖాస్తుల వెల్లువ గతం కంటే 40,000 పెరిగినట్లు తెలుస్తోంది. ఫార్మసీ, అగ్రికల్చర్కు పెద్దగా ఆదరణ లేదని తెలుస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి 2,05,351 దరఖాస్తులు రాగా గత ఏడాది, ఈ ఏడాది ఇప్పటి వరకు 2,51,539 దరఖాస్తులు మాత్రమే వచ్చాయని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. దాంతోపాటు ఫార్మసీ, అగ్రికల్చర్కు ఆదరణ అంతంత మాత్రమే. ఆంధ్రప్రదేశ్ నుంచి తగ్గినటువంటి దరఖాస్తులు. ఈఏపీ షెడ్యూల్ ఇది. అగ్రికల్చర్, ఫార్మసీ ప్రవేశ పరీక్ష తేదీలు మే 7, 8న ఉంటుంది. ఇంజనీరింగ్ పరీక్ష మే 9, 10, 11 తేదీల్లో ఉంటుంది. 2023లో 3,20,683 దరఖాస్తులు రాగా ఇప్పుడు ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో 3,49,011 దరఖాస్తులు మాత్రమే వచ్చాయని చెప్పేసి తెలుస్తోంది. అలాగే 2023లో ఇంజనీరింగ్కు సంబంధించి 2,05,351, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి కలిసి 98,352. గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్ష నిర్వహించండి అని చెప్పి హైకోర్టు ఆదేశం. ప్రశ్నపత్రం తెలుగు, ఆంగ్లంలో ఉండాలని చెప్పి స్పష్టీకరణ. గురుకుల విద్యా సంస్థల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్ష నిర్వహించాలని తెలంగాణ గురుకుల విద్యా సంస్థ నియామక మండలి టీఆర్ఈఐఆర్బికి హైకోర్టు ఇటీవలే ఆదేశాలు జారీ చేసింది. పరీక్ష నోటిఫికేషన్కు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. గురుకుల విద్యా సంస్థలో 132 art teacher పోస్టులకు గత ఏడాది ఆగస్టున నిర్వహించిన పరీక్షలు అందరికీ తెలిసిందే. అయితే ఆగస్టు 1న ఆన్లైన్ పరీక్ష ప్రశ్నపత్రం కేవలం ఆంగ్లంలో మాత్రమే ఉందన్నారు. దీనివల్ల పిటిషనర్లు పరీక్ష సరిగా రాయలేకపోయారని, ఇది తెలుగు తెలిసిన వారి పట్ల వివక్ష చూపడమేనని, అంతేకాకుండా రాజ్యాంగంలోని షెడ్యూల్ 8 అధికరణ 14కు విరుద్ధమని చెప్పి చెప్పారు. గత ఏడాది ఈ నోటిఫికేషన్తో పాటు డిగ్రీ, జూనియర్ కాలేజీ లెక్చరర్లు, లైబ్రేరియన్లు, physical directors, PGT, TGT, craft, music, arts అన్నింటికి కలిపి 9 నోటిఫికేషన్లు జారీ అయ్యాయని, అందులోనూ అన్నింటిలోనూ ప్రశ్నపత్రాలు ఆంగ్లంలోనే ఉన్నాయన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తాను విడుదల చేసిన నోటిఫికేషన్ విరుద్ధంగా నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదని, ఈ మేరకు గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్షలు నిర్వహించాలని, ప్రశ్నపత్రం రెండు భాషల్లోనూ ఇవ్వాలని టీఆర్ఈఐఆర్బికి హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఆంగ్లంతో పాటు తెలుగులోనూ పేపర్ ఇవ్వండి, art teacher పోస్టులకు మళ్ళీ పరీక్ష నిర్వహించండి. జేఈ అడ్వాన్స్డ్ 2024 రిజిస్ట్రేషన్ తేదీలలో మార్పు జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న 23 ఐఐటీల్లో 2024-25 విద్యా సంవత్సరానికి గాను ప్రవేశాలకు నిర్వహించే జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష రిజిస్ట్రేషన్ తేదీలను మద్రాస్ ఐఐటి మార్చింది. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జేఈ మెయిన్లో అర్హత సాధించినటువంటి విద్యార్థులు ఈ నెల 21 నుంచి 30 వరకు అడ్వాన్స్డ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. అయితే ఐఐటి మద్రాస్ కొత్త షెడ్యూల్ను విడుదల చేసింది.
తాజా షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ 27 నుంచి మే 7వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తులను చేసుకోవాలని వెల్లడించింది. కానీ పరీక్ష తేదీల్లో ఎలాంటి మార్పు ఉండదని చెప్పి పేర్కొంది. తాజాగా మార్చిన తేదీల ప్రకారమే మే 10 సాయంత్రం 5 గంటల వరకు జేఈ అడ్వాన్స్డ్ దరఖాస్తు ఫీజు చెల్లించుకోవచ్చు. ఆన్లైన్లో హాల్ టికెట్లు, అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్ష అనంతరం అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లు మే 31 నుండి వెబ్సైట్లో ఉంచనున్నట్లు తెలిపారు. 25న జేఈ మెయిన్ ర్యాంకులు విడుదల తేదీని అధికారికంగా ప్రకటించిన ఎన్టీఏ. తదనుగుణంగా అడ్వాన్స్డ్ దరఖాస్తుల ప్రక్రియలో మార్పు ఈ నెల 21కి బదులు 27వ తేదీ నుంచి ప్రారంభం. రెగ్యులర్ డిహెచ్ డిఎంఈల నియామకానికి కసరత్తు జరుగుతోంది. సీనియారిటీ రూపకల్పనలో వైద్య ఆరోగ్య శాఖ. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో కీలకమైన స్థానాల్లో పూర్తి స్థాయి అధికారుల నియామక ప్రక్రియపై ఆ శాఖ కసరత్తు చేస్తోంది. ఇందుకు గాను సీనియారిటీ అంశాన్ని కొలికి తెచ్చే ప్రక్రియ కొనసాగుతోంది. వైద్య ఆరోగ్య శాఖలో కీలకమైన ప్రజారోగ్య శాఖ డైరెక్టర్ డిహెచ్, వైద్య విద్యా డైరెక్టర్ డిఎంఈలుగా సుదీర్ఘకాలంగా ఇన్ఛార్జీలే కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి ఇన్ఛార్జీలను నియమించడానికి ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. ఈ నెల 19న లేదా 20న ఇంటర్ ఫలితాలు వెల్లడించడానికి ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ నెల 5కే ముగిసినటువంటి మూల్యాంకనం, కొనసాగుతున్న మూల్యాంకన అనంతర పనులు, నేడు ఏపీ ఇంటర్ ఫలితాలు. రాష్ట్రంలో ఫిబ్రవరి 28 నుంచి మార్చి 15 వరకు జరిగిన ఇంటర్మీడియట్ వార్షిక పరీక్ష ఫలితాలు ఈ నెల 19న లేదా 20న విడుదల చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. గత వారం రోజులుగా డీకోడింగ్, మార్కుల అప్లోడింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. 4-5 రోజుల్లో పూర్తి స్థాయిలో ఫలితాలను పూర్తి చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ నెల 19 లేదా 20న ఫలితాలను విడుదల చేయడానికి ఇంటర్ బోర్డు కసరత్తు చేస్తోంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మన యూట్యూబ్ ఛానల్లో నా టెలిగ్రామ్ యొక్క లింక్ ఉంది. ఆ లింక్ ద్వారాగా టెలిగ్రామ్లో మీరు ఫాలో అవ్వచ్చు. డిఎస్సికి, టెట్కు, ఇతర విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ ప్రీవియస్ పేపర్స్ కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. మీరు అక్కడ నుండి తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching.